హలో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, బట్టలు ఉతికాను కదండి, పైన ఆరేయడానికి వచ్చామండి. ఇదిగోండి ఇలా బట్టలు ఆరేసాము. ఎవరికి వాళ్ళే తాళ్ళు కట్టుకుంటారండి, ఆరేసుకుంటారు. కింద నడిచేటప్పుడు మాత్రం ఈ వైర్స్ అవి చూసుకోవాలి. అంటే చాలా ఫ్యామిలీలు ఉంటాయి కదండి, అందరికీ నెట్ అవసరమే అవుతుంది. ఆ కేబుల్ వైర్లు అన్నీనండి ఇవి. ఎవరో ఇక్కడ ఒడియాలు పెట్టారండి, ఇవి చాలా బాగా ఎండుతాయండి. గుమ్మడికాయ వడియాలేమో అండి, లావుగా బాగున్నాయి. దగ్గరికి వచ్చాను కదా, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ ఎండకి బాగా ఎండుతాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇంకో వ్యూ నుంచి అండి. మేము నిన్న తోటకి వెళ్ళాం కదండి. ఈ మూడు తోటలండి ఇక్కడ. ఈ తోట ఏంటో తెలియదు. ఫస్ట్ వన్ మిడిల్ది క్యాబేజీ అండి, అటువైపుది లాస్ట్ది వంకాయ, అంటే పైన ఉన్నది మీకు పైన కనిపించేది వంకాయ తోట. అక్కడికి వెళ్ళాం కదండి. ఇది చూడండి ఈ షెడ్, ఆ షెడ్ ఈ క్యారెట్ బంగాళదుంప ఈ భూమిలో పండుతాయి కదండి, మట్టి బాగుంటాయి కదా, అవి క్లీన్ చేసే మిషన్ ఈ షెడ్లో ఉందంటండి. వాటర్తో క్లీన్ చేస్తుందంటండి, ఈ షెడ్లో ఉందంటండి ఆ మిషన్. ఎప్పుడైనా వీలైతే ఫోటో తీస్తా. హాయ్, ఇప్పుడు ఇంకా కిందకు వచ్చేసామండి. ఈరోజు ఏం వంట చేయాలా అని చూస్తున్నాను, ఆలోచిస్తున్నా. ఆలోచించడానికి ఏముందండి, నిన్న తీసుకొచ్చిన వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలతో వండుతానండి. ఇంకోండి వంకాయలు బాగున్నాయి. నిన్న ఎక్కువే తీసుకొచ్చాను కదా అని ఇక్కడ తెలిసిన ఒక ఆవిడకి ఇచ్చామండి. ఇస్తే ఆవిడ అన్నది, ఇంత పెద్ద కాయలు ఎందుకు తీసుకున్నావు, చిన్న లేతగా ఉన్నాయి కట్ చేసుకోవాల్సిందంటే. ఆ తోట అతను మమ్మల్ని కట్ చేసుకోమన్నారు, కానీ నేను వీడియో తీస్తే నేను కట్ చేయలేను. అందుకనే అవి కట్ చేసిన ముళ్ళులు ఉంటాయండి చిన్నవి, గుచ్చుకుంటాయి. అతనే కట్ చేసేయమంటే అతను పెద్దవి కట్ చేశారు. ఏమైందిలే నేను తీసుకొచ్చేసాను. ఇదిగోండి ఇప్పుడు ఈ వంకాయల్ని వాటర్లో వేసుకున్నానండి. వాటర్లో వేసుకుని నేను ఎప్పుడు ఏ వెజిటబుల్ వండినా ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో వేసుకుని అలా ఉంచేస్తానండి. అంటే అవి పండించేటప్పుడు కెమికల్స్ అన్నీ వాడతారు కదండి, మందు అంతా వాడతారు కదా, వాటికి ఉంటాయి కదా అని ఇదిగా అలా ఉంచేస్తానండి సాల్ట్ వేసి. ఇక్కడ పక్కన ఉన్న తోటలో కూడా వాళ్ళు బాగా మందు వేసే పెంచుతారండి. మీరు వాళ్ళకు కూడా డబ్బులు కావాలి కదండి. కాకపోతే మన పక్కన ఉన్న తోట అంటే మనం అప్పుడు వెళ్ళి కట్ చేసుకుని వెంటనే వండుకోవడం వల్ల అవి లేతగా చాలా టేస్ట్ బాగుంటాయండి. మార్కెట్లో కొంటే ఈ కట్ చేసి వాళ్ళ మార్కెట్కి పంపించి సేల్ చేసేటప్పుడు ఈజీగా 4-5 డేస్ టైం పడుతుందండి. ఆ 4-5 డేస్ కాకుండా మనం వెంటనే కట్ చేసుకుని చెట్టు దగ్గర నుంచి తీసుకుని వండుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఎంత లేతగా ఉందో చూడండి.
లావుగా ఉన్న వంకాయ కూడా చాలా లేతగా ఉన్నాయండి, బాగుంది. కూర వండినా సరే వెంటనే మగ్గినాయండి, చాలా బాగున్నాయి. ఇదిగండి ఈరోజు వంకాయ కూర వండుతున్నానండి. చాలా తొందరగా కూడా అయిపోయిందండి కూర వండడం. చాలా లేతగా ఉన్నాయి కదండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది ఈ మధ్యలో మా హస్బెండ్ వచ్చారండి. వచ్చి మా హస్బెండ్కి ఎండి చేపలు ఎండి రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. ఆ కూరలో కొన్ని ఎండి చేపలు వేద్దామని ఇదిగోండి ఇలా తీస్తున్నారు. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చామండి. అవి కూడా కడిగి ఆ వంకాయ కూరలో కలిపి వండేవండి, చాలా టేస్ట్ ఉంది. ఇదిగోండి మా కిటికీలోంచి ఒక తోట కనపడుతుందండి. ఇవి ఆకుకూరలండి. వాళ్ళు మందు జిమ్ముతున్నారు. టీ పెట్టుకున్నానండి. ఈరోజు టీ బాగుందండి, కప్పు నిండా వచ్చింది. ఇక్కడ వాళ్ళలో కూర్చుని టీ తాగడం ఎందుకండి, అలా విండో దగ్గర కూర్చుని ఆ ఆకుకూరలో తోటను చూస్తా, అక్కడ రోడ్డు మీద వెళ్ళి జనాల్ని చూస్తా టీ తాగుతూ ఉంటే టీ టేస్టే డబల్ అయిపోతుందండి. అదంతా ఎంజాయ్ చేస్తే టీ తాగొచ్చండి. ఇదిగోండి మా కిటికీలోంచి ఈ ఆకుకూరలో తోట కనపడుతుంది, రోడ్డు కనపడుతుంది, అన్నీ ప్రకృతి అంతా కనిపిస్తుందండి. అలా టీ తాగానండి. ఎండి చేపలు క్లీన్ చేసినప్పుడు వేస్ట్ వస్తుంది కదండి, అది కొద్దిగా వంకాయ ఎండు చేపల కూర, రైస్, ఒక చపాతీ ఏదైనా నిన్నటిది ఉంటే ఆ చపాతీ అన్నీ కలిపి ఇలా కవర్లో తీసుకుని జూలీకి టామీకి వేద్దాము, తింటాయో లేదో చూద్దాము అని తీసుకువెళ్తున్నానండి. ఇదిగోండి లిఫ్ట్ ఎక్కి కిందకు వచ్చానండి. ఇంకా నాకు జూలీ కనిపించట్లేదు, టామీ కనిపించలేదు. చూద్దామండి ఎంత టైంకి వస్తాయో. ఇవి నేను కిందకి వెళ్తే చాలండి, నన్ను చూస్తే వచ్చేస్తాయి. మళ్ళీ నేను లిఫ్ట్ ఎక్కే వరకు నాతోనే ఉంటుందండి. జూలీ అయితే కంపల్సరీ అండి, టామీ అయితే దాని బద్ధకం ఎక్కువ అండి. నిజమేనండి, చాలా ఫోజులు కొడుతుంది, బద్ధకం కూడా చాలా ఎక్కువ తనకి. ఇదిగోండి మాటల్లోనే జూలీ వచ్చేసింది, టామీ కూడా వచ్చేసిందండి. ఇది తింటాయో తినవో చూద్దామండి. మాది అపార్ట్మెంట్లో ఎలాగంటే డస్ట్బిన్లు ఉంటాయండి, అక్కడ ఆ ఏరియాలోనే వేయాలండి కుక్కలకి రైస్ పెడితే కనుక. బిస్కెట్స్ అయ్యాయంటే ఎక్కడ వేసినా పర్వాలేదు. అందుకని ఇగోండి నేను ఆ డస్ట్బిన్ల దగ్గరకు వెళ్తే అవి నా వెనకాలే వస్తాయి కదండి, అందుకని వెళ్తున్నాను, వస్తున్నాయండి వెనకాలే.
బిస్కెట్ ఎక్కడేసినా పర్వాలేదు కదండి, అది చిరాగ్గా నీట్గానే ఉంటుంది కదా, అన్నీ తినేస్తాయి కదండి. రైస్ ఐటమే ఇదిగోండి ఈ డ్రమ్ములండి, ఇక్కడ ఈ డస్ట్బిన్ల దగ్గరే వెయ్యాలండి. ఇదిగోండి వస్తున్న టామీ చూడండి, ఈ కొద్ది టైంలోనే పడుకుంటుంది. ఈ ఏరియాలోనే ఎక్కడైనా పెట్టచ్చండి రైస్ ఐటము. నేను వచ్చేటప్పుడే ఒక న్యూస్ పేపర్ కూడా తీసుకొచ్చానండి. ఆ న్యూస్ పేపర్ వేసాను కింద. ఇదిగోండి జూలీ వచ్చిన దగ్గరికి వేసానండి. ఏం తింటలేదండి ఎందుకో మరి. ఇంకో అమ్మాయి వచ్చారండి, అప్పుడు తను మామూలుగా అటు వచ్చారు. వచ్చినప్పుడు తను అంటుంది, ఇవి తినవు, చికెన్ పీస్ వేసినా ఆ పీస్ ఒక్కటే తింటాయి, రైస్ అంతా వదిలేస్తాయి, మిల్క్ రైస్ అంటే కొద్ది తింటాయి అంతే, బిస్కెట్స్ అయ్యే బాగా తింటాయి అన్నారు. ఇగోండి తినకన్నా నా వెనకాలే వస్తున్నాయండి. వాటికి ఎన్వి వాసన ఇంకా రాలేదో ఏంటో తెలియదండి. అది ఇగో చూడండి తినకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నాయి. అంటే రైస్ ఎక్కువయ్యి లేకపోతే అక్కడ అందులో ఎన్వి తక్కువైందో ఏంటో తెలియదు. మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి కూడా చూస్తానండి, మళ్ళీ ఇంకోసారి వేస్తాను. ఇలా నాతోనే వస్తున్నాయండి, అంతేగాని అవి అసలు తింటలేదు. సరే బిస్కెట్ ఏం తెద్దామని గేట్ వరకు వెళ్ళానండి, ఏ షాపులు లేవు, ఆఫ్టర్నూన్ కదండి. ఇంక ఇలా వచ్చి ఇక్కడ కూర్చుని ఉన్నానని నేను నీడగా ఉందని నా దగ్గర ఈ రెండు కూడా ఇలా పడుకుని ఉన్నాయండి. చూడండి నేను ఎక్కడుంటే అక్కడే మళ్ళీ లిఫ్ట్ ఎక్కే వరకు నాతోనే ఉంటాయండి ఇవి. ఇక్కడ నేను ఇక్కడ కూర్చున్నానని వీళ్ళిద్దరూ ఇటు ఒక పక్క ఒకటి ఒక పక్క ఒకటి ఇలాగ పడుకునే పాపం. ఇదిగోండి జూలీ చూడండి, నేను కనపడకుండా మెల్లిగా లేచి వెళ్దామని మెల్లిగా లేసానండి, సౌండ్ రాకుండానే. కానీ జూలీ లేచిపోయిందండి. టామీ అయితే లేవలేదు, జూలీ అయితే లేచిపోయింది. ఇదిగోండి వచ్చేస్తుంది, లిఫ్ట్ దాకా వస్తుందండి. నేను లిఫ్ట్ ఎక్కేటప్పుడు బాయ్ చెప్తే తను అలా చూస్తూ ఉంటుందండి. తనకి ఏమర్థం అవుతుందో ఏంటో తెలియదు. లిఫ్ట్లోకి మాత్రం అలౌ చేయరండి, ఆ లిఫ్ట్ దాకా వస్తుందండి. చూడండి జూలీ లిఫ్ట్ వరకు వస్తుంది. జూలీకి మరీ ఎక్కువ అండి, టామీ అంత కాదు కానీ జూలీ బాగుంటుందండి. కిందకి వెళ్ళినప్పటి నుంచి నేను.